ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి యొక్క పుణ్యనామంలో మీకు అందరికీ వందనాలు ప్రియులారా. ఇప్పుడు మీరు చూస్తున్న బైబిల్ పేరు సంపూర్ణ జీవము అధ్యయన బైబిల్. ఈ యొక్క బైబిలు ఎంత ఉపయోగకరంగా ఉంటుందంటే మనకి ఎన్నో విషయాలు అర్థం కాని విషయాలు ఈ బైబిల్ ద్వారా మనం నేర్చుకోవచ్చు ప్రియులారా. అంటే మనం మొబైల్ ద్వారా కాకుండా పుస్తక రూపంలో ఉంటున్న ఈ యొక్క బైబిల్ని మనం క్రిస్టియన్ బుక్ స్టాల్లో మనకి అందుబాటులో ఉంటుంది ప్రియులారా. నిజంగా ఆ యొక్క బైబిల్ పేరు ఏదైతే ఉందో ఆ పేరులో ఉన్న మరి సంపూర్ణమైన జీవము, ఆ కలిగిన మాటల్ని మనం ఎంతో అర్థవంతంగా ఎన్నో విషయాలు, తెలియని విషయాలు కూడా మన యొక్క బైబిల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. ఎన్నో మనకు అర్థం కాని విషయాలు ఎన్నో బైబిల్ గ్రంథం చదువుతున్నప్పుడు మనకి ఎన్నో మరి సందేహాలు కలిగినప్పుడు ఈ యొక్క బైబిల్ ద్వారా మనం ఆ యొక్క సందేహాలను నివృత్తిపరచుకోవచ్చు ప్రియులారా. మీరు చూస్తున్నట్టుగా మనకి ఇక్కడ ఇలా కనబడుతుంది ప్రియులారా. మనకి ఈ బైబిల్ గురించి తెలియజేయడానికి వారు ఇంకా మనకు అర్థవంతంగా మనకు తెలియజేయడానికి సంపూర్ణ జీవము అధ్యయన బైబిలు అంటే లోపల మనకి ఈ యారో మార్క్స్ కానీ లేకుంటే ఆ యొక్క సంకేతాలు ఏవైతే ఉన్నాయో ప్రతిదాన్ని కూడా అంటే ఒక 12 రకాల మరి సంకేతాలు మనకి ఇటువైపు కనబడుతున్నాయి ప్రియులారా. అంటే వీటిని చూస్తున్నప్పుడు మనకి బైబిల్లో లోపల వెళ్ళినప్పుడు ఇవి కనబడ్డప్పుడు దేని దేనికి అనేది మనకి ఇక్కడ ముందుగానే మరి తెలియజేశారు ప్రియులారా. అలానే బైబిల్ యొక్క మరి సువార్తల్లో కానీ, మరి పుస్తక పరిచయం కానీ, విషయ సూచిక కానీ, వివరణలు కానీ, పదకోశం కానీ, రేఖాచిత్రాలు ఇవన్నీ కూడా ఈ బైబిల్లో మనకి పొందుపరచబడింది ప్రియులారా. సంపూర్ణ మరి జీవం అధ్యయన బైబిల్. అలానే ఈ యొక్క బైబిలు మరి ఎవరెవరైతే ఈరోజు మనం చదువుకోవడానికి ఎవరి ద్వారా వచ్చిందో, దేవుడు ఎవరి మరి సేవకుల ద్వారా ఎవరైతే నిజంగా వీటికి సంబంధించిన ఎవరైతే ఈ యొక్క బైబిలు మరి మనకి అందుబాటులో రావడానికి ఎవరి ద్వారా వచ్చిందో వారి యొక్క వివరణ అంతా కూడా ఇక్కడ మనకి కనబడుతుంది ప్రియులారా. డొనాల్డ్ సి స్టాప్ గారు ఆయన యొక్క పరిచర్య, ఆయన ఎలా ఆయన మరణించిండు, నిజంగా దేవుడి విషయంలో ఈ సంపూర్ణ జీవం అధ్యయన బైబిల్ గురించి ఆయన ఎలా మరి వీటి గురించి మనకు అందుబాటులో తీసుకొచ్చిండు, ప్రతి విషయం కూడా మనకి బైబిల్లో ఉంటుంది ప్రియులారా. మనకి అర్థం కావడానికి ముందుగానే వారు ఇక్కడ మనకి వివరణ ఇచ్చారు ప్రియులారా. సంపూర్ణ జీవం అధ్యయన బైబిల్ యొక్క మరి వ్రాసిన వారు వారి గురించి. అలానే ఈ యొక్క బైబిలు మనకి ఎలా ఉపయోగపడుతుంది అంటే దేవుని వాక్కులోని సత్యాలను మరింత మరి కూలంకషంగా అర్థం చేసుకోవడానికి ఈ అధ్యయన బైబిలు మరి రూపొందించబడినట్టుగా, మరి తద్వారా దేవుని యొక్క ప్రేమలో, పవిత్రతలో, యేసుక్రీస్తు ప్రభువు పట్ల విశ్వాసంలో మరి ఎదగడానికి మనకి బైబిలు ఎంతో మరి ప్రత్యేకంగా మనకి కనబడుతుంది ప్రియులారా. మరి ఈ యొక్క బైబిలు మనం బాగా అర్థం చేసుకోవడానికి మరి బైబిలు ప్రతి విభాగాన్ని, ప్రతి విషయాన్ని, వస్తువును మనం సులభంగా అర్థం చేసుకోవడానికి ఈ యొక్క బైబిల్ మనకు ఎంతగానో సహాయపడుతున్నట్టుగా, అలానే క్రాస్ రిఫరెన్స్ పద్ధతి ఎలా ఉంటుందో, అలానే అధ్యయన నోటు మనం దేని గురించి అయితే చదువుతున్నామో దాని గురించి మరి స్పష్టంగా మనకి లేఖనాలు ఎక్కడెక్కడైతే ఉందో వాటి విషయాల గురించి, అలానే ప్రతి బైబిల్ యొక్క ప్రతి పరిచయం, వ్యాసాలు, వీటన్నిటి గురించి కూడా మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మనకి ఇక్కడ తెలియజేశారు ప్రియులారా. అయితే మనకి పాత నిబంధన మొత్తంలో ఇప్పుడు మనకి ఇక్కడ ఆదికాండం కనబడుతుంది కదా. ఆదికాండంలో గ్రంథ విభజన అంటే మనకి 50 అధ్యాయాలు ఉన్నాయి. 50 అధ్యాయాల్లో మనం గ్రంథ విభజన ఎలా చేసుకోవచ్చు అని ఇక్కడ మనకు అర్థవంతంగా కూడా ఒక మానవ చరిత్ర ప్రారంభం మనకి ఎక్కడి నుంచి 1వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు కూడా 26వ వచనం వరకు కూడా మనకి కనబడుతుందని. ఈ మానవ చరిత్ర మరి ఏమున్నది అంటే జగత్తు, జీవం ప్రారంభం, అలానే పాపము ఏ అధ్యాయంలో ప్రారంభమైందో, మరి నాగరికత ప్రారంభం ఎప్పుడు జరిగిందో, అలానే మహాజల ప్రళయం ఎప్పుడు వచ్చిందో, మానవ జాతి నూతన ప్రారంభం ఎలా అయిందో, హిబ్రూ జాతి ప్రారంభం ఎలా అయిందో, మరి హిబ్రూ జాతిలో మరి ప్రముఖులైన అబ్రహాము గారు, ఇస్సాకు గారు, యాకోబు గారు వారి యొక్క సంతానం, వీటన్నిటి గురించి కూడా మనకి అంటే బైబిల్ చరిత్రలో యోసేపు గారి గురించి ఈ చరిత్ర అంతా కూడా మనకి ఆదికాండము 50 అధ్యాయాలు కనబడుతుంది కనుక. అలానే ఈ యొక్క బైబిలు మరి రచయిత ఎవరు? మోషే గారు. మరి వాటి యొక్క ఏంటి ఈ యొక్క అధ్యాయం అంతా అంటే ఈ పుస్తకాలు 50 అధ్యాయాల్లో మనకు అసలు ఈ బైబిల్ అంతట్లో ఏంటి అని అంటే మరి ప్రారంభం ఎలా జరిగింది అని, రచనాకాలం క్రీస్తు పూర్వం ఎప్పుడు జరిగింది అని మనకి ఇక్కడ మరి ఈ యొక్క బైబిల్లో మనం చూసుకోవచ్చు ప్రియులారా. అలానే ఈ యొక్క బైబిల్ యొక్క మరి ఆదికాండం నేపథ్యం ఏంటి అని మనకిక్కడ ఆదికాండం పాత నిబంధనకు మొదటి పుస్తకంగా మరి ఎలా వచ్చింది, ఏంటి, బైబిల్ అంతటికి ఎలా పునాదిగా మారింది, ఈ మరి ఏ భాషలో ముందుగా వ్రాయబడ్డది, వాటి గురించి మనకి ఇక్కడ నేపథ్యం తెలుస్తుంది. అలానే ఈ యొక్క ఆదికాండం ఉద్దేశం ఏంటి, మనం దీంట్లో ఏం పరిశీలించవచ్చు, అలానే ప్రత్యేక అంశాలు, అలానే క్రొత్త నిబంధనలో నెరవేర్పు, అలానే మనం బైబిల్ని మరి మన సంవత్సరంలో చదవాలంటే ఒక సంవత్సరంలో పాత నిబంధన అంతటిని ఈ యొక్క మరి ఆదికాండము ఎన్ని రోజుల్లో మనం పూర్తి చేయొచ్చు ఈ 50 అధ్యాయాలు, వీటి గురించి మనకి ఇక్కడ మరి వ్రాయబడదు ప్రియులారా. అలానే చూడండి మనకి ఇక్కడ మొదటి అధ్యాయంలో మనకి ఇంకో సృష్టికి ప్రారంభం, సృష్టి ఎలా జరిగింది ఏంటి, ఇక్కడ మనకి వివరణ ఆది అంది ఈ 1వ వచనానికి ఇక్కడ వివరణ. ప్రతిదీ కూడా ఈ యొక్క బైబిలు మనం తెలుసుకోవడానికి ఎంతో మరి సులువుగా ఉంటుంది. అలానే మనకి వ్యాసం అంటే సృష్టి గురించి మరి దాని గురించి పూర్తిగా మనకి వివరణ ఇస్తుంది ప్రియులారా. బైబిల్ అంతట్లో కూడా ఎక్కడెక్కడ దాని క్రాస్ మరి రెఫరెన్స్ కానీ దాని యొక్క ఉద్దేశం కానీ మనకి ఎంతో ఉపయోగకరంగా ఈ యొక్క బైబిలు ఎంత ఉపయోగకరం అంటే నిజంగా నేను అది మాటలతో చెప్పలేను ప్రియులారా. ఎందుకంటే నేను ఎన్నో విషయాలు ఈ బైబిల్ ద్వారా నేర్చుకున్నా. నిజంగా నాకు తెలియని విషయాలు మరి ఎందరో సేవకుల ద్వారా నేను నేర్చుకున్న దానికంటే నేను ఈ బైబిల్ చదివి నేర్చుకున్నది ఎంతో ఉంది ప్రియులారా. ఎంతంటే నేను ఎన్నో విషయాలకి ప్రశ్నలకు సమాధానాలు ఎందరో నాకు చెప్పిన వారు ఉన్నారు. కానీ చెప్పినా కూడా నాకు సరైన సంతృప్తి కలగలేదు ప్రియులారా. నిజంగా నేను సంపూర్ణ జీవం బైబిలు మరి ఈ యొక్క అధ్యయన బైబిల్ని చదివినప్పుడు నేను చాలా విషయాలు ఎన్నో మరి ఆత్మీయంగా నేను ఎదగడానికి ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి నాకు ఈ బైబిల్ ఎంతగానో ఉపయోగపడ్డది ప్రియులారా. అలా మనకి ప్రతి అధ్యాయానికి కింద మనకి బైబిల్ అంతా ఉంటది. ఇక్కడ ఈ మనకి నిలువు లైన్లో ఈ వచనానికి క్రాస్ మళ్ళీ వేరే బైబిల్లో అంటే మనకి వేరే మరి పుస్తకంలో ఉంటున్న ఆ యొక్క పుస్తకాల్లో క్రాస్ రిఫరెన్స్ అన్ని కూడా ఈ నిలువు లైన్లో కనబడుతుంది. అలానే ఇక్కడ ఉంటున్న రిఫరెన్స్కి ఇక్కడ మనకి ఆ మీనింగ్ అనేది దాని గురించి వివరణ మనకి ప్రతిదీ కనబడుతుంది ప్రియులారా. అలా ఒక్క విషయమే కాదు ప్రియులారా, మరి ముందుగా మనం చాట్లో చూసినట్టుగా ఇగో జాతుల పట్టిక ఎలా వచ్చింది, అలా ప్రతి అబ్రహాము గారిని దేవుడు ఎలా పిలిచిండు వ్యాసం, అలా ప్రతి పుస్తకం కూడా పుస్తకంలో ఉన్న ప్రతి విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. చూడండి, అబ్రహాము గారు ఇస్సాకు యాకోబులతో దేవుని నిబంధన ఎలా జరిగింది దాని గురించి వివరణ. అలా ప్రతి పుస్తకంలో మనం ఏమైతే తెలుసుకోవాలి, ఏ ఏ విషయాలైతే తెలుసుకోవాలో, పాత నిబంధన ధర్మశాస్త్రం ఎలా ఉంది, ఎలా మనం వాటిని అర్థం చేసుకోవచ్చు, అలా ఈ బైబిల్లో ఉన్న ఎన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. నిజంగా ఈ బైబిలు మరి తెలిసిన వారు కాదు కానీ తెలియని వారికి మనం మరి తెలపడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ప్రియులారా. పాప పరిహార దినం ఎలా వచ్చింది, అసలు ప్రాయశ్చిత్తం యొక్క అవసరం ఏంటి, దాని గురించి మొత్తం మనకి వివరణ ఇచ్చింది ప్రియులారా. ఇలా ఈ బైబిల్లో ఎన్ని విషయాలంటే మీరు ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవచ్చు. మనకి చరిత్రకి మరి గ్రంథాలుగా ఉంటున్న ఈ గ్రంథాల్లో ఉంటున్న ప్రతి విషయం, సొలొమోను గారి దేవాలయాన్ని ఎలా నిర్మించిండో వాటి యొక్క ఉపకరణాలు, విభజన అయ్యాక రాజు 12 గోత్రాలుగా ఉంటున్న వారు విభజన జరిగాక ఎలా జరిగింది, అలా ప్రతి విషయం రాజుల యొక్క చరిత్రలో మనకు అర్థమయ్యే రీతిలో ప్రతిదీ కూడా. ఎజ్రా నెహెమ్యా గారి కాలక్రమం ఇది మొత్తం చార్ట్ ద్వారా. అంటే ఎజ్రా గారు మరి బబులోను విడిచి బయలుదేరిన కాలం అది నెలలతో సహా, ఇప్పుడు మనకు అర్థమయ్యే రీతిలో నెలలతో సహా నెహెమ్యా గారు. అలానే మనకి కీర్తనలో మనం చూడగలిగితే ప్రియులారా, కీర్తన గురించి కూడా ఇక్కడ మనకి కనబడుతుంది కదా చాటు. కీర్తనల గ్రంథాన్ని మరి కీర్తనలు మొత్తం 150 అయితే ఈ రచయితలు అంటే దావీదు గారు, కోరాహు కుమారులు, ముఖ్యంగా ఆసాపు, ఇవన్నీ ఎవరెవరు రాశారు, ఎలా రాశారు. మొదటి పుస్తకంగా ఈ మనకి 150 అధ్యాయాల్లో 1 నుంచి 41 వచనాలు మొదటిది, రెండవది 40 నుంచి 72, మూడవది 73 89 అధ్యాయాలు, 90 నుంచి 106, 107 నుంచి 150, అట్లా వివరణ అనమాట మనకి కీర్తనల గ్రంథం అర్థం కావడానికి. ఇట్లా మీరు ఏ పుస్తకాలకు వెళ్ళినా కూడా మనకి ఎంతో వివరణాత్మకంగా, అలానే పాత నిబంధనలో చెప్పబడుతున్న ప్రతి మాట క్రొత్త నిబంధనలు ఎలా నెరవేర్చబడదో ప్రతి పుస్తకం దగ్గర మనకు ప్రారంభంలో వాటి యొక్క పరిచయం చేసేటప్పుడు మనకి అర్థమవుతుంది ప్రియులారా. చాటు మరి ప్రతిదీ వ్యాసం గురించి ప్రతి విషయం గురించి కూడా మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. అలా కొత్త నిబంధన మొదలుకొని మొత్తం చివరి వరకు కూడా విశ్వాసులే అంటే ఈ భాగాన్ని మనం చదివితే విశ్వాసుల యొక్క గుర్తులు ఏంటి, ఎలా ఉంటుందని మనకు వాక్యం ద్వారా మనకి ఎంతో అర్థవంతంగా మనం నేర్చుకోవచ్చు ప్రియులారా. మీరు ఏ విషయమైనా తెలుసుకోవడానికి ఎంతో మరి ఉపయోగకరంగా ఉంటుంది ప్రియులారా. అంటే బైబిల్లో ప్రతి విషయాన్ని కూడా మనం నేర్చుకోవచ్చు ప్రియులారా. మీకు క్లుప్తంగా తెలియజేయడానికి నేను చూస్తున్న ప్రియులారా. మనకి ఈ చివరికి వచ్చేసరికి తూనికలు, కొలతలు, బైబిల్ పదంలో ఏమంటూ అమెరికా కొలమానం ఏంటి, మెట్రిక్ కొలమానం, ఆ యొక్క కొలతలు మొత్తం మనకి ఇక్కడ తెలియజేసేవారు ఉన్నారు. అలానే విషయ సూచిక ఆర్డర్లో, అలానే మనకి పదకోశం, మొత్తం అన్నమాట అన్ని విషయాలు. అలానే మనకి మ్యాప్ చూడండి, పితరుల కాలంలో ఎలా ఉంది, నిర్గమ కనాను 12 గోత్రాల మధ్య దావీదు గారు సొలొమోను గారి యొక్క సామ్రాజ్యం విభజన అయ్యాక అషూర్ కాలంలో, అలా మొత్తం యేసుక్రీస్తు వారి యొక్క కాలంలో, యేసుక్రీస్తు వారి కాలంలో యెరూషలేము ఎలా ఉంది, దేవాలయం ఎలా ఉంది, ఇవన్నీ మనం ఈ యొక్క బైబిల్ ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు ప్రియులారా. మీకు చాలా తక్కువ చూపించాను, కానీ బైబిల్ కనుక మీరు తీసుకోగలిగితే మీరు ఏ విషయమైనా సరే మరి అనర్గళంగా మరి మీరు ఇతరులకు ప్రకటించడానికి, అలానే ఇతరులు మరి యొక్క గ్రంథం గురించి తెలుసుకోవడానికి ఎన్నో దేవుని విషయాలు మనం ఎన్నో తెలుసుకోవచ్చు ప్రియులారా. మనకి ఒకటని కాదు, రెండని కాదు, ఎన్ని విషయాలంటే అన్ని విషయాలు మనం ఈ యొక్క మరి ఈ యొక్క బైబిల్లో మనం నేర్చుకోవచ్చు ప్రియులారా. మీరు ప్రతి ఒక్కరూ ఈ యొక్క బైబిల్ గురించి తెలుసుకోండి. బైబిల్లో పాత నిబంధనలు పండగలు ఎన్ని ఉంటాయి, వాటిని ఎలా చేయాలి, వాటికి ఎలా ఉంది, అవి కొత్త నిబంధనలు వివరణలు ఎలా ఉన్నాయి, అలా మొత్తం అన్నమాట అన్ని విషయాలు మనకి ఎంతో చక్కగా మరి ఈ గ్రంథం ద్వారా మనం నేర్చుకోవచ్చు ప్రియులారా. అలానే మన క్రొత్త నిబంధనలో కూడా మరి ఏ విషయాలైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకోవడానికి మరి ఇక్కడ మనకి విషయ సూచిక కనబడుతుంది ప్రియులారా. చూడండి, మలాకీ గ్రంథం నుండి క్రీస్తు వరకు వాటి కాలాలు మొత్తం, ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు పరిపాలన చేశారు, అలా మొత్తం. అలానే సువార్తల్లో మరి చెప్పబడుతున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరి చెప్పబడిన ప్రతి విషయం కూడా మనకి కనబడుతుంది ప్రియులారా. మీరు ఈ బైబిల్ అంతా కూడా ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. ఒక అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు అధ్యాయంలో ఇక్కడ మనకి 19వ అధ్యాయం కనబడుతుంది కదా లూకా సువార్తలో. ఈ 1 నుంచి 10 వచనాల్లో ఎవరి గురించి ఉంది, తర్వాత మరి ఉపమానం దేని గురించి, తర్వాత ఏంటి అనేది వివరణాత్మకంగా ఈ యొక్క బైబిల్ మనం చూడొచ్చు ప్రియులారా. సంపూర్ణ జీవం అధ్యయన బైబిల్ మరి ఆ యొక్క పేరు ఎలా ఉందో అలానే మనం బైబిల్ గురించి ఎంతో సంపూర్ణంగా తెలుసుకోవడానికి ఈ యొక్క బైబిల్ మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ప్రియులారా. మరి మీకు క్లుప్తంగా నేను తెలియజేసిన అనుకుంటున్నా. నిజంగా ఈ యొక్క బైబిల్ మరి లేని వారు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఈ బైబిల్ మీ దగ్గర మరి ఉండగలిగితే మీరు ఎన్నో విషయాలు బైబిల్ గ్రంథంలో మీరు నేర్చుకోవచ్చు ప్రియులారా. ఖచ్చితంగా మీరు ఈ బైబిల్ గురించి తెలుసుకోండి. నిజంగా దేవుడిచ్చే ఆ యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలంటే దేవుడు చెప్పినట్టుగా మన యొక్క బ్రతుకులో బ్రతికి ఎన్నో విషయాలు మనం నేర్చుకొని అనేకులకి మనం ప్రకటించే వారంగా మనం ఉండాలి ప్రియులారా. నిజంగా ఆయన మాటలు మనం తెలుసుకొని బ్రతికి ఆయన మహింపరిచే స్థితిలో మనం అంతా ఉండాలని, ఆయన యొక్క సువార్తని అనేకులకి మరి ప్రచురణ జరగడానికి మనకంటే ముందుగా ఉన్నవారు నిజంగా వారి యొక్క సమయాన్ని మొత్తం ఈరోజు మనం సులువుగా అర్థం చేసుకోగలిగే మరి ఆ యొక్క మరి బైబిల్ని తీసుకురావడం అనేది నిజంగా అది మన అదృష్టం ప్రియులారా. నిజంగా సంపూర్ణ జీవం బైబిల్ ఎంతో గొప్పగా మన ఆధ్యాత్మిక జీవితంలో మరి ఉపయోగపడుతుంది ప్రియులారా. మనము దేవుని యొక్క మేలులు పొందుకోవచ్చు. తెలియని వారికి తెలియజేయండి ఈ యొక్క బైబిల్ గురించి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మనం మరొక బైబిల్ గురించి మరొకసారి మనం తెలుసుకుందాం ప్రియులారా. అందరికీ వందనాలు.